దివాలి సూపర్ కదా.
అప్పుడు పెడతా పెడతా
వద్దు బన్ను.
నేనెంత ఎదవనో నాకే తెలియదు.
చూస్తావు.
బన్ను
ఇంకేంటి? ఎక్కడ పెడతా?
అది ఆటం బాంబులు.
ఆటం బాంబులు అక్కడ పెట్టు. ఓకే పాప్స్ అవేంటి? ఒక్కొక్కటి కింద
తీస్తావా?
ఓపెన్ కర్ అన్ని బయటికి. ఇది fun fail fun fail twelve shots twelve shots చెప్పు.
One five twelve shots twelve
twelve shots ఈ బాక్స్లో పెట్టు, దానిలో పెట్టు, ఇంకా దానిలో పెట్టేసి ఇంకా బయట ఎందుకు?
ఎందుకు ఆడబెట్టాలి?
ఇక్కడ పెట్టు. ఇది పాప్స్ ఏంటి? జెన్యునా?
జన్యు
జెన్యున్ తీయకు, ఇప్పుడు ఓపెన్ చేయకు, లైన్గా పెట్టు. ఇంకా the one seconds torch అంట, ఫిఫ్టీ సెకండ్స్ టార్చ్ అని చెప్పు.
Fifty seconds shorts
torch torch
shorts ఉంది.
దగ్గర rocket, colour rocket,
Colours
colour rocket.
colour rocket
ఇక్కడ చెప్పి నువ్వు పోవాలి, ఇక్కడ చెప్పి నువ్వు పోవాలి. Electric electric fifty centimetres sparkles,
sparkles
electric
electric sparkles sparkles
sparkles. ఇంకదా ఇవేంటి? ఫ్లై కింగ్, ఒక నిమిషం, five fly king muscular rocket.
Viking Musk rocket
అబ్బా బాగానే చెప్తాను. Magic pops
magic pops చూస్తాగు చూసిస్తా.
ఓపెన్ చేయక ఎట్ట పడతాట ఇస్తాంటే
ఓపెన్ చేయకలే, ఎట్లా కాదు. పాప్స్ వచ్చేసినాయి. Tinkling super star, twinkling.
Twinkling twinkling super stars
Okay go. Moti Mahal deluxe, Moti Mahal deluxe,
ఏదో ఓపెన్ చేయి, ఎంత పెద్ద ఓపెన్ చేస్తాం.
చూపు చూస్తా
Moti Mahal deluxe. ఒక నిమిషం నేను ఓపెన్ చేశాను.
నేను ఇక్కడ
ఓపెన్ చేయి రెండు సైడ్లు.
మెల్లగా కత్తెర గుచ్చుకుంటుంది. అరే
ఓకే, అది అయిపోయి. One two three four five ten. ఇది తీసే నాకు.
ఎందుకు అటు
ఈ ప్యాకింగ్ మస్తున్నది, పెళ్ళి పోతున్నట్టు ప్యాకింగ్. బన్ను పెళ్ళికి ఇట్టే పోతాం.
ఆటమ్మా
పోక్రమ్ బాంబ్, ఆటం బాంబ్స్,
ఏహే ఆటం బాంబు పోకలం బాంబు దాని మీద రాసింది ఏంటో ఏదో రాస్తారు.
Atom bombs.
Ganapati films బాంబులు,
Lakshmi
Ganapathi films. Flower shots, flower shots,
flower shots.
twinkling super star. ఇవి రాకెట్లు అనుకుంటా.
Twinkling super stars. Twinkling super stars.
Okay, bomb, colour dancing bombs. ఏం చేస్తావు మన్ను?
చూస్తా ఒక తీసి.
ఓపెన్ చేయకు ఇప్పుడు, ఓపెన్ చేయకు అన్ననా.
కవర్ ఉంది, చూస్తా. ఇప్పుడు అన్నీ మమ్మీ కిందకి వెళ్దాం.
కిందికి వెళ్ళి
అవి బేలుద్దాం ఒకటి తీసుకొని.
నో, దివాళీ రోజు, మండే మండే రోజు ఫుల్ సెలబ్రేషన్. ఓకే, ఏం చేస్తున్నావు బన్నా?
ఇవి పెడుతున్నా.
ఏంటివి అవి?
పప్పెట్స్
పప్పెట్స్ కాదు, పాప్స్.
పప్పెట్స్ పప్పెట్స్ పప్పెట్స్.
పాప్స్ నాకు ఇస్తావా? నాకు ఇస్తావా డాడీ? ఓ బన్నమ్మ, ఓ బన్ను, ఇస్తావా నాకు?
ఇవన్నీ పడేసి మళ్ళీ పెట్టాలి మంచిగా.
నువ్వు బాగా చేస్తున్నవే. ఇవి ఒక్కటే చాలా నీకు బాంబులు?
చాలు.
పాప్స్ ఒక్కటే.
గన్ను
గన్ను తేలే కదా.
ఆర్డర్ పెట్టు మరి.
ఆర్డర్ ఎందులో పెట్టాలి ఆర్డర్?
నీకు తెలుసు, ఇట్లా అనేది ఉంటుంది కదా, అక్కడ బ్లూ ఉంటుంది.
అవునా? సర్లే
అలా ఆర్డర్ పెట్టు.
సరే. ఎన్ని ఆర్డర్ పెట్టాలి? ఫాస్ట్గా పెట్టు, ఎంతసేపా?
హండ్రెడ్
ఎట్లా పెట్టాలి?
ఫస్ట్ ఇది పెట్టాలి.
ఓకే.
తర్వాత ఒక ఒక టూ బాంబ్స్ ఉంటాయి. ఒక బాంబు పక్కన పెట్టేసి ఒక బాంబు తీసుకొని హోల్లో పెట్టేసి
ఓ అట్లా ప్రెస్ చేయాలా?
తర్వాత క్లోజ్ చేసేసి
ఏం చేస్తున్నారు ఇద్దరు?
ఆడతాము.
హాయ్ చెప్పండి ఇద్దరు. Arjun said hi, Bannu said no hi.
దా పట్టుకో.
పట్టుకో బన్ను.
హ్యాపీ దివాళీ.
చెప్పు చెప్పు. Happy Diwali, happy Diwali
మెల్లగా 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 ఆగమాగని చెప్పు. హ్యాపీ దివాళీ అని చెప్పు. హ్యాపీ దివాళీ.
అన్న. ఓ సూపర్ కదా అసలు.
జర్ర ఇట్లా బైక్ అయినా
బన్ను కెమెరా.
ఫోటో ఫ్లాష్ అది.
బన్ను చెవులు మూసుకో. ఏంది అసలు?
లక్కీ బాబు అది.
మ్మ్. సిద్ధమా?
అంటే అంటే అబ్బా
నాకొకటి. మ్మ్, మ్మ్, మ్మ్. అబ్బా అర్రే ఉన్నాయి ఉన్నాయి.
చిచ్చుబుడ్డు లేవానే.
అబ్బా అలి ఊ, బన్నీ ఇటు రా, ఇటు రా. అయ్యయ్యో తీస్తున్నా తీస్తున్నా.